కార్తీక పౌర్ణమి నాడు దీపం వెలిగించేటప్పుడు తప్పకుండా మనం రెండు మాటలు చెప్పుకోవాలట. దామోదరం ఆవాహయామి అనాలి, లేదా త్రయంబకం ఆవాహయామి అని ఈ రెండు మాటలు చెప్పుకోవాలట. దామోదరుడు అంటే నారాయణుడు, మరి త్రయంబకుడు అంటే మూడు కన్నుల కలవాడు, మూడు లోకాలకు తల్లి తండ్రి అయి ఉంటాడు. కనుకనే ఆయన త్రయంబకేశ్వరుడు అయ్యారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయం హైదరాబాద్ న్యూ మారుతి నగర్ రోడ్ కొత్తపేటలో ఉంది. ఆలయం పేరు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయం. ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి నేను కూడా మా అబ్బాయిని తీసుకువెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులు మా అబ్బాయి చేత వెలిగించేలా చేశాను. అంటే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇంటికి యజమాని వెలిగించాలి కాబట్టి మా అబ్బాయి చేత వెలిగించాను. ఈ ఆలయం చాలా కలర్ఫుల్గా చాలా అందంగా ఉంటుందండి. వివిధ దేవతామూర్తులతో అలరారుతూ ఉంటుంది ఈ ఆలయం. ఈ ఆలయం గురించిన విశేషాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. అలాగే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గురించి పూర్తి వీడియోని చూసాము. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాము, లింక్ని క్లిక్ చేసి వీడియోని చూసేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం అసలు ఆకాశ దీపంతో ప్రారంభమవుతుందట. దేవాలయంలో ధ్వజస్తంభం వద్ద ఒక చిన్న పాత్రలో దీపం వెలిగించి దానికి పువ్వులు, కుంకుమ, పసుపు, అక్షింతలు వీటన్నిటితో ఆ దీపాన్ని అలంకరిస్తారు. ఆ తర్వాత ఆ పాత్రని మూసివేసి దానికి ఒక తాడు కట్టి ధ్వజస్తంభం పైకి వేలాడదీస్తారు. అయితే ఈ పాత్రకి చుట్టూ చిన్న చిన్న రంధ్రాలు కూడా ఉంటాయి. ఈ పాత్రని తాడుతో కట్టి పైకి లాగుతారనమాట. ధ్వజస్తంభం చాలా చిట్ట చివరికి పైకి లాగుతారు. పైకి లాగేసి అక్కడ ముడివేసేస్తారు. అందుకే మనం దీపం పెట్టేటప్పుడు కూడా ఎత్తుగా ఉండే ప్రదేశంలో పెట్టాలంటారు. లేదంటే దీపాన్ని కొన్ని సెకండ్స్ పాటైనా మన చేతుల్లోకి తీసుకుని ఎత్తుగా ఉండేలా కొంతసేపు అలాగా పెట్టమంటారనమాట. అసలు ఆకాశ దీపం ఎందుకు అంటే, సాధారణంగా ధ్వజస్తంభం పైన ఏదైనా జెండాని కట్టారు అంటే ఈశ్వరుడికి ఉత్సవం జరిపిస్తున్నట్లు. కానీ కార్తీక మాసంలో మనకి మనమే ఉత్సవం చేసుకుంటున్నట్లు అనమాట. ఉత్ అంటే తల పైకెత్తటం. మనం ఒక దీపాన్ని తీసుకువెళ్ళి ఒక గదిలోనో లేదంటే దేవుడి దగ్గర పెట్టామంటే ఆ దీపం అంతవరకే వెలుగు వస్తుంది. కానీ ఇలా ఆకాశ దీపాన్ని పెట్టడం వల్ల నలుగురికి వెలుగును పంచుతున్నట్లు అవుతుంది. ఆ వెలుగు అంతటా వ్యాపిస్తుంది. ఈ ఆకాశ దీపం పెట్టడం వల్ల ప్రతి జీవికి, ప్రతి ఒక్కరికి వెలుగును పంచినట్లు అవుతుంది. ఈ దీపమే త్రయంబకేశ్వరుడు. ఈ దీపం పెట్టినందువల్ల మన జన్మ కూడా ధన్యమవుతుంది. నేను రోజు సాయంత్రం పూట ఈ ఆలయానికి వస్తూ ఉంటానండి. ప్రదోష వేళలో వచ్చి నేను శివుడికి ప్రదక్షిణలు చేస్తూ ఉంటాను. నా ప్రదక్షిణలు అయిపోయే సమయానికి అర్చకులు ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. ఆ ఆకాశ దీప పూజలో నేను కూడా పాల్గొంటాను. ఈ ఆకాశ దీపాన్ని పైకి తాడుతో లాగుతున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని అంటూ ఉంటాం. అప్పుడు భలే ఉంటుందండి, ఒళ్ళంతా పులకరిస్తుంది. ఇక్కడికి వచ్చే భక్తులు కూడా చాలామంది నువ్వుల నూనె తేవటం, ఒత్తులు తెచ్చి అర్చక స్వామికి ఇవ్వటం, నువ్వుల నూనె తీసుకొచ్చి అక్కడ ఆకాశ దీపం వెలిగించడం ఒక డబ్బా ఉంటుంది అన్నమాట. అందులో నువ్వుల నూనె ఉంటుంది. అందరూ వచ్చి అందులో తమ వంతుగా కొద్ది కొద్దిగా పోస్తూ ఉంటారు. అంటే వాళ్ళు కూడా ఆ దీపం వెలిగించడంలో పాల్గొంటున్నట్లు అనమాట. ఇది చెప్తే కాదు కానీ చూస్తే భలే ఉంటుంది. అలాగే కార్తీక పౌర్ణమి నాడు మనం జ్వాలాతోరణం వెలిగిస్తారు గుళ్ళల్లో. ఈ జ్వాలాతోరణం ఎందుకు వెలిగిస్తారంటే, హాలాహలం అనే విషం పుడుతుంది కదా పాల సముద్రం చిలికినప్పుడు అందరూ కూడా పారిపోతారు ఆ విషం బయటికి రాగానే. అప్పుడు దేవతలందరూ కూడా పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తారు. అప్పుడు ఆయన ఆ హాలాహలాన్ని ఒక చిన్న నేరేడు పండులాగా చేసి గొంతులో వేసుకుంటారు. కానీ అది లోపలికి ఆయన పొట్టలోకి వెళ్ళిపోయింది అనుకోండి, ఆయన పొట్టలో పద్నాలుగు భువన భాండాలు ఉన్నాయి, అవన్నీ కూడా కాలి దగ్ధమైపోతాయి అని ఆయన ఏం చేస్తారు, గొంతు మధ్యలో పెట్టుకున్నారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఈ హాలాహలాన్ని మింగినప్పుడు ఆయనకి అది మంట మండుతూ ఉంటుంది కాబట్టి ఆయన కూడా తట్టుకోలేకపోయారు. అప్పుడు పార్వతీదేవికి ఆవిడకి కూడా భయం వేసిందట, అయ్యో ఇంత విషం మింగేశారు, ఆయనకి ఏమవుతుందో అని చెప్పి ఆవిడ ఆయన గొంతు దగ్గర చేయి పెట్టి అగ్నిదేవుణ్ణి ప్రార్థించారట. పరమేశ్వరుణ్ణి కాపాడమని అగ్నిదేవుణ్ణి ప్రార్థించారట. నేను ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి నాడు నీ జ్వాలాతోరణం కింద నేను మేము ప్రదక్షిణ చేస్తాము అని చెప్పి ఆవిడ ప్రార్థించారట. అందుకనే కార్తీక పౌర్ణమి నాడు పార్వతీ పరమేశ్వరుల ఉత్సవ విగ్రహాలను పల్లకీలో పెట్టి ఆ జ్వాలాతోరణం అంటే గడ్డిని బంచెస్ బంచెస్గా చిన్న చిన్న బంచెస్గా కట్టి వాటిని అగ్నితో వెలిగిస్తారు. అలా వెలుగుతూ ఉన్నప్పుడు ఆ జ్వాలాతోరణం దాని కింద నుంచి పల్లకీలో పార్వతీ పరమేశ్వరుల ఉత్సవ విగ్రహాలను తీసుకొని వెళ్తారు. మూడు సార్లు అటు ఇటు తిప్పుతారు. అప్పుడు మనం కూడా వాళ్ళతో పాటు ఆ తోరణం కింద నుంచి వెళితే సమస్త పాపాలు తొలగిపోతాయని చెప్తారు. అలాగే ఇంకోటి కూడా అంటూ ఉంటారు, ఆ కాలిపోయిన గడ్డి బూడిదలాగా మన మీద పడింది అంటే ఆ పరమేశ్వరుడి అనుగ్రహం తప్పక ఉంటుంది మన మీద అని కూడా చెప్తూ ఉంటారు. అందుకే ఆకాశ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. అలాగే కార్తీక పౌర్ణమి నాడు జ్వాలా తోరణం వెలిగిస్తారు.